సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం నీ రాజకీయం అంటే ఇండస్ట్రీ నుంచి సడన్గా రాజకీయం వైపు వెళ్ళి నువ్వు అక్కడ మాట్లాడుతున్న వీడియో క్లిప్స్ని వైరల్ అవ్వడం వల్ల జనాల్లో కొంచెం నవ్వులు పాలయ్యావు అన్నట్టు నువ్వు యాక్సెప్ట్ చేస్తావా నవ్వులు అంటావా ఇప్పుడు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అంటే మెగాస్టార్ చిరంజీవి గారు తమ్ముడు ఆయన ఒక సూపర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్స్ చేయట్లేదా బీభచ్చమైన ట్రోల్స్ ఈ రోజున కేఏ పాలు గారు ఈ మధ్య హీరో అయ్యారు ఒక అమ్మాయిని కాపాడి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని పొలిటికల్ జోకర్ని చేసేసారు సోషల్ మీడియా వాళ్ళందరూ బీపచ్ఛ ట్రోల్స్ ట్రోల్స్ నడుస్తున్నాయి ఆయనే పొలిటికల్ జోకర్ అవుతున్నప్పుడు నేనెంత నవ్వుకునే వాళ్ళు నవ్వుకుంటారు పేరు పొగిడే వాళ్ళే పొగుడుతూ ఉంటారు సో అంత పెద్దవాళ్ళ గురించే నవ్వుతున్నప్పుడు నా గురించి నవ్వుట నవ్వరు అనుకోవటానికి ఏముంది కొన్ని కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో నీకు సంబంధం లేని దాని గురించి కూడా దాని గురించి రియాక్ట్ అయ్యి మాట్లాడడం వల్ల యాక్చువల్లీ బ్యాడ్ నేమ్ కానీ బ్యాడ్ కామెంట్స్ కానీ నెగిటివిటీ నీకు రావడానికి రీజన్ ఇదే అంటే అంటే నీకు సంబంధం లేని టాపిక్ ఇప్పుడు సంబంధం లేదంటే ఇప్పుడు నేను పొలిటికల్గా ముందుకెళ్తా వెళ్ళాలనుకుంటున్నప్పుడు నా ఫ్యామిలీ మా అమ్మదో మా నాన్నదో మా అన్నదో నాదో నా మొగుడుదో ఉండదు కదా పబ్లిక్ పబ్లిక్ ఉన్నప్పుడే మేము కంపల్సరీ స్పందించాలా నాకు సంబంధించిన నాటికి నేను ఎప్పుడు మాట్లాడను పబ్లిక్స్ పబ్లిక్లో ఏమన్నా తప్పు జరిగినప్పుడు కంపల్సరీ మాట్లాడతాను నా రిలేటెడ్ ఉంటే నేను అట్లా ప్రజాసేవ చేయడానికి ముందుకొస్తాను ప్రజల గురించి ఏమైనా జరిగినప్పుడు మాట్లాడుతాను ఉంటాను కాబట్టి నేను రాజకీయాల్లోకి ముందుకు వస్తున్నాను జరిగిన రిజల్ట్ హ్యాపీ ఏ రిజల్ట్స్ ఏదైనా ఇల్లు కట్టుకున్నాను రీసెంట్గా పెళ్లి చేసుకున్నాను పెళ్లి చేసుకున్నాను ఇంకా ఇంకా వయసు అయిపోతుంది వయసు మీదకి వస్తున్నప్పుడు మనకంటూ ఇంటికెళ్తే ఒక సెటిల్ అంటే ఒకళ్ళు అడిగే వాళ్ళు ఉండాలా ఒక తోడు అనేది ఉండాలా లవ్ మ్యారేజా అరేంజ్ ఏంటి నాకు చేయాలనుంది అంటే నన్ను ఎప్పటి నుంచి ఇష్టపడుతున్న వ్యక్తి సింపుల్ ఒక రైతు బిడ్డ అనమాట అంటే వ్యవసాయం మా తాతలు కూడా రైతు బిడ్డలే మా తండ్రి కూడా రైతు బిడ్డే అంటే కొంతమంది పొలిటికల్ ఫ్యామిలీ ఉన్నారు నా బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ అంతా మా నాన్న బాబాయ్ వాళ్ళు కానీ ఎట్టి చూసుకున్నా అందరూ రైతులే ఇప్పుడు మీ ఫ్యామిలీ కూడా రైతులే ఉంటారు మా ఫ్యామిలీ అందరూ రైతులే సో నా భర్త కూడా రైతే ఇష్టపడతారు ఇష్టపడ్డాడు నేను ఇష్టపడ్డాను అసలు పెళ్ళి చేసుకోకూడదు పెళ్ళే వద్దు మనకి ఎందుకు రాయి పెళ్ళి మంచి మంచి అమ్మాయిలకే వదిలేసి జంప్ అయిపోతారు మనకెందుకు అనుకున్నా కానీ విధరాహతలు రాసి పెట్టుంది అయిపోయింది నార్మల్గా మీ మీరు లవ్ మ్యారేజ్ లెక్క అయితే లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ లెక్క ఓకే ఏమంటుంటాడు అయినా అంటే ఇప్పుడు లైక్ నాకు ఒక డౌట్ అంటే ఈ మధ్య కాలంలో కానీ ఫస్ట్ నుంచి కానీ మనం చూసుకుంటున్నట్లయితే ట్రాన్స్ ఉమెన్స్కి అబ్బాయిలు పరిచయం అవుతారు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నా అంటున్నారు చాలా ఉన్నాయి నేను చాలా ఉన్నాయి మంచిగా సోషల్ మీడియాలో రన్ అవుతున్న ఇష్యూస్ ఇవి రీసెంట్గా లైక్ ఉన్న రోజులు ఉండి వాళ్ళు డబ్బులు అయితేనేమి కానీ వాళ్ళని అయితేనే కానీ వాడుకొని దాని తర్వాత వాళ్ళని కొట్టడం చంపేయడం లేకపోతే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కదా మరి అది భయం ఏం లేదా నీకు సెలెక్టెడ్ అంటే మనం మన సెలెక్ట్ చేసుకునే దానిలో ఉంటుంది మన సర్కిల్ ఎట్లా ఉంది మనం ఉండే ప్రదేశము మనం పరిచయం అయ్యే వ్యక్తులు ఎలాంటి వాళ్ళు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అది చూసుకుంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏముండవు వీళ్ళు ఎక్కడో ఆటో డ్రైవర్స్ అంటే ఆ టైప్ మైండ్ సెట్ వాళ్ళకి వీళ్ళు డబ్బు పెట్టి పోషించటం ఇలాంటివి చేయటం వల్ల జరుగుతుంటుంది సో ఇప్పుడు నేను సెలెక్ట్ చేసుకున్న వ్యక్తి నేను ముందే చెప్పేశా నాకు పిల్లల పుట్టరు సో నువ్వు నేను ఉంటా నీతో ఇప్పుడు ఎంతమంది పిల్లలు పుట్టినప్పుడు ఒక బా ఒక ఆమెని పెళ్లి చేసుకుని ఆమెకి పిల్లలు పుట్టపోతే మన ఊరు సైడు పల్లెటూరులో మళ్ళీ ఇంకో అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తారు ఆ అమ్మాయి ఉంటుంది ఈ అమ్మాయి ఇద్దరూ ఉంటారు కలిసి ఇద్దరు భార్యలు సీక్రెట్గా ఎవడెవడికి ఎన్ని ఫ్యామిలీస్ లేవు అలా ఆ టైప్లో పబ్లిక్లో కూడా ఉండేవాళ్ళు ఉన్నారు క్లారిటీ నేను నా భర్తకి ఇచ్చేస్తుంది ఏంటంటే నాకు పిల్లల పుట్టరు సో ఇదొకటి మెయిన్ పాయింట్ రేపు మీ అమ్మ వాళ్ళకి నేను వారసులు కావాలి మీ తండ్రికి నీకు పిల్లలు కావాలి సో చేసుకుంటా నువ్వు నెక్స్ట్ మీ అమ్మ వాళ్ళు ఏ అమ్మాయిని చూసి చేసుకోమంటే ఆ అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో నా ప్లేస్లో నేనుంటా నా ఇంట్లో నేనుంటా నీకు టైం కుదిరినప్పుడు రా అంతేగాని నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ అవర్స్ వచ్చి నాకు ఉండాల్సిన అవసరం లేదు ఎందుకంటే తనకి ఒక లైఫ్ ఉంటుంది పిల్లలు ఉండాలా మనిషి జీవితం ఏంటి వారసత్వం పిల్లలు ఆ పిల్లలు పెరుగుతుంటే వాళ్ళు వాళ్ళ కోసం వీళ్ళు బతుకుతూ ఉంటారు అది జీవితం కానీ పిల్లలు లేకుండా ఈ గొడ్డు రాయి జీవితం ఎవరు కోరుకుంటారు మా తలరాత లేక మాకే ఎట్లా అయిపోయిందంటే మనకు లైఫ్ పార్ట్నర్ అన్న బాగుండాలని కోరుకోవాలి మెయిన్ ఇది ఒక తప్పు అయిపోతుంది నేను ఆయన క్లారిటీ ఇచ్చేసాను నీ ఫ్యామిలీ నీకు ఇంపార్టెంట్ మీ పేరెంట్స్ నీకు ఇంపార్టెంట్ వాళ్ళు చేసుకోమన్నప్పుడు అమ్మాయిని నువ్వు హ్యాపీగా పెళ్లి చేసేసుకో కొంత టైం లోకిస్తే చాలు ఈ క్లారిటీ మా ఇద్దరి మధ్యలో ఉంది నీ మీద ప్రేమ డివైడ్ కదా మరి ఎంతమంది డైవర్ట్ చేయట్లేదు ఇప్పుడు పెళ్లి చేసుకుని నాతోనే ఉండిపోతాడు రేపు సీక్రెట్ గా దేనన్నీ మెయింటైన్ చేస్తే ఫ్రెండ్ అని అదని ఇదని ఆ రచకన్నా రెస్పెక్ట్ఫుల్గా ఆ అమ్మాయి నేను ఉంటే ఇంకా మూడు ఆప్షన్ ఏ ఉండదు బయట తిరగాల్సిన ఆప్షన్ ఉండదు ఇప్పుడు ఈ సిటీస్లో చూసుకుంటే పెళ్ళి అవుతుంది పిల్లలు ఉంటారు పక్కన గర్ల్ ఫ్రెండ్స్ మెయింటెనెన్స్ చేస్తుంటారు సీక్రెట్ చాటింగ్ చేస్తుంటారు పబ్బుల్లోనో కలుస్తుంటారు బయటకెళ్ళి అవేంటి మధ్య హోటల్స్ ఓయో రూమ్ పోయే రూమ్స్లో కలుస్తుంటారు ఇవన్నీ బీభచ్చంగా మనం చూస్తానే ఉన్నా సో క్లారిటీ ఇచ్చేసి హ్యాపీగా నువ్వు హ్యాపీగా ఉండు నేను హ్యాపీగా ఉంటా ఫోన్ చేయగలరా మాట్లాడతారా మాట్లాడతాడు మాట్లాడతారా మాట్లాడించగలవా మాత్రం హిందీలో మాట్లాడతాడు హిందీలో ఒకసారి ఫోన్ చేసి మాట్లాడుతా హలో ఇంటర్వ్యూ మే హే లౌడ్ స్పీకర్ చాలు హే ఏ రికార్డింగ్ ఓతి आपसे बात करना चाहते हैं एंकर शिवा हेलो हाय ब्रो नमस्ते अच्छा मैं अर्थ ना नो नो हिंदी अच्छा अच्छा हिंदी मराठी कनाड़ा ओके ओके ब्रो आपको क्या पसंद है तमन्ना में <laughs> <उन्मे>? <laughs> మొదలు కింద నుండి పై దాకా నేనంటే ఇష్టం ఇంకా కొన్ని విషయాలు లైక్ నీ గురించి కొన్ని ఒక నాలుగు మాటలు చెప్పాలంటే ఏం చెప్తాను మేరా బారి చార్ బాత్ మే బోల్నా బోలేతో చార్ బాత్ బోల్నా బోలేతో క్యా బోలేంగే ఆప్

थैंक यू पहली चीज को एक रीजन मुझसे शादी करने के लिए रीजन क्या है रीजन हां रीजन तो एक ही था क्या या? था आ, मतलब जब हम मिले थे दोनों हम्म हम्म तब लोग क्या सोचेंगे लोग क्या बोलेंगे ऐसे हम रिलेशन में रहेंगे तो सिटी नहीं है जो हम लिविंग में रहेंगे हम्म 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 इसलिए डायरेक्टली शादी कर ली मतलब किसी का कुछ सुनना नहीं है किसी को कुछ बोलना भी नहीं है ఓకే ఓకే డన్ డన్ థ్యాంక్ యూ సో మచ్ అంటే ఆయన ఏం చెప్పాడంటే ఇప్పుడు ఊర్లో ఊరు కదా హైదరాబాద్ కాదు లీవ్ అండ్ రిలేషన్లో ఉంటారు పెళ్లి కాకపోయినా ఎవడో ఎవడో పట్టించుకోడు అపార్ట్మెంట్స్ అట్లా అది ఊరు ఊరు అన్నప్పుడు ఎట్లా ఉంటదంటే నాలుగు మాటలు ఇప్పుడు నా ఇంటికి ఆయన వచ్చి వెళ్తున్నప్పుడు ఏంటిది ఆ తన్ని గుర్తు ఆ ఊరు అతని నేను అక్కడ ఉంటా తప్పుగా మాట్లాడుకుంటారు రిలేషన్ గురించి అని చెప్పి ఆయన నాకు గౌరవం కల్పించాలి ఊర్లో అందరూ నాకు గౌరవం ఇవ్వాలని చెప్పి ఆయన పెళ్లి చేసుకోవటం అంటే నాకు గౌరవం కల్పించాలి తప్పుగా మాట్లాడుకోకూడదు నేను ఒక రీజన్ వల్ల నన్ను పెళ్లి చేసుకున్నానని ఆయన చెప్పాడు అదే అది నాకు జనాలు కదా అవునవును సరే నా నా గౌరవం గురించి మీ ఆలోచిస్తాడు మీ ఇద్దరికి పుసిసులు గొడవలు ఉంటాయా నేను రాక్షసుని కదా నేనే ఆయన పాపం కూల్గా ఓకే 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 కూల్ కూల్ అనుకుంటూ ఉంటాడు ఎలా ఉంది లైఫ్ పెళ్లి తర్వాత చాలా బాగుంది చేంజ్ కూడా అయిపో పెళ్లి చేసేసుకోవచ్చు ఇవా చాలా బాగుంటది లైఫ్ ఎట్లా ఉంటుంది అంటే ఒక సెటిల్మెంట్ అనేది వచ్చేస్తుంది చూసావా చక్కగా చెబ్బిగా నా భర్త నాకు మంచి ఫుడ్ తినమ్మా తినమా నువ్వు తినాలి అమ్మా తిన పెట్టతే వాళ్ళే ఇట్లా అయిపోయా చాలా బిగ్ బాస్ అప్పుడు సన్నగా ఉండే సన్నగా పైగా ఇప్పుడు పొలిటికల్గా కూడా ఉంటున్నాను కాబట్టి కొద్దిగా స్ట్రాంగ్ ఉండాలి